సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడంలో అధికారులు బాధ్యతతో పనిచేయాలి. కలెక్టర్ సి.నారాయణరెడ్డి. ప్రభుత్వ ఆశలు ఆకాంక్షలకి అనుగుణంగా సంక్షేమ పథకాలని ప్రజలకు చేరవేయడంలో జిల్లా అధికారులు మరింత బాధ్యతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అంతకుముందు జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ ప్రత్యేక అధికారిగా జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిపాలనని సక్రమంగా సాగించే బాధ్యత జిల్లా అధికారులపై ఉందని అన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో జిల్లా అధికారులందరూ ముఖ్య పాత్ర పోషించాలని కోరారు. ప్రభుత్వ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో వారధిగా ముందుండాలని, ముఖ్యంగా సంక్షేమ పథకాలని ప్రజలకు చేరవేయడంలో కృషి చేయాలని అన్నారు. ప్రభుత్వం ద్వారా ప్రజలు పొందే హక్కులన్నిటికీ వీరికి అందే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకి బహుమతులను పంపిణీ చేశారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, D R O D Rajyalakshmi, collector కార్యాలయ ఏవో మోతీలాల్, పలువురు జిల్లా అధికారులు, కలెక్టర్ కార్యాలయ విభాగాల అధిపతులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.